అందరికీ నమస్కారం. స్వరాగ కోకిల వీడియోస్కి స్వాగతం. ఇదిగోండి, మీరు చూస్తున్న ఈ కొమ్మలు నది ఒడ్డున రోడ్డు పక్కన విశాలంగా పెరిగే మహావృక్షం రావి చెట్టు అండి. ఈ రావి చెట్టుని పీపాల్ చెట్టు అని అంటారు, అశ్వత్థామ వృక్షం అంటారు, మహావృక్షము, బోధి వృక్షం అని కూడా దీన్ని పిలుస్తుంటారు. దీనికి కలిగిన పేర్లండివి. అయితే ఈ చెట్టు మర్రి చెట్టు జాతికి చెందినది. మర్రి చెట్టు ఎంత విశాలంగా ఉంటుందో అంతే విశాలంగా రావి చెట్టు కూడా ఉంటుంది. అయితే రావి చెట్టు ద్వారా చాలా అంటే చాలా ఉపయోగాలు, ఆరోగ్యకరమైన ఉపయోగాలు ఉన్నాయండి. రావి చెట్టు బెరడు, ఆకులు, వేరు, కొమ్మలు ప్రతిదీ కూడా మానవ మనుగడకు చక్కగా మేలు చేసేది. అందులో నాకు నచ్చిన విషయాన్ని మీకు చిన్న అవగాహన కల్పించడం కోసం ఈ వీడియోని మీ ముందుకు తీసుకొస్తున్నాను. మనకి చాలామందికి కాళ్ళకు వెనకాతలు అంటే మడమలు ఉంటాయి కదండి, అవి పగుళ్ళు వస్తూ ఉంటాయి. అసలు పగుళ్ళు ఎందుకు వస్తూ ఉంటాయని కొంతమందిలో సందేహం ఉంటుంది. ఈ పగుళ్ళు అనేవి మనకి చాలాసేపు నిలబడడం, చెప్పులు లేకుండా నడవడం, చర్మాన్ని సరిగ్గా చూసుకోకపోవడం ద్వారా మనకి ఈ మడంలో వెనకాతల ఆ పగుళ్ళు అనేవి వస్తూ ఉంటాయండి. ఈ పగుళ్లకు మనం రావి చెట్టు ఆకును తుంచినప్పుడు, లేదంటే ఒక లేత కొమ్మను చిగురు విరిచినప్పుడు, లేదా ఆ లేత కొమ్మను ఇలా అంటే కొంచెం ఇలా వంచినప్పుడు దాని నుంచి తెల్లని పాలు వస్తాయండి. ఆ పాలను చక్కగా మనం ఆ మడమలు పగుళ్ళు మీద రాసినట్లయితే కొంచెం కొంచెం కొంచెంగా మనకు ఉపశమనం కలుగుతుంది, అవి తగ్గుతాయని మన పూర్వీకులు చెబుతున్న మాట, ఆరోగ్య నిపుణులు కూడా మనకి చెబుతున్న మాట అండి ఇది. మీకు అందరికీ కూడా ఎందుకో నాకు తెలియపరచాలని వీడియోని మీ ముందుకు తీసుకొస్తున్నాను. అంతేకాకుండా ఇప్పుడు ఈ ఆకులను చూడండి, చక్కగా దీన్ని మరి సన్నిరాయి అంటారు. ఈ రాయిలో చక్కగా వేసి, ఒకవేళ నేను చెప్పే పేరు అది కరెక్ట్ కాకపోతే మీరు నాకు సరిచేయండి, నాతో పాటు చాలామంది దాన్ని తెలుసుకు తెలుసుకుంటారు. అయితే వీటిని బాగా నూరాలండి. ఇలా చక్కగా నూరిన తర్వాత దీని నుంచి ఇది మెత్తగా అవుతున్న కొలది రసం ఉంటుందండి. ఆ రసాన్ని తీసుకొని ఇదిగోండి చక్కగా మన పగుళ్ళు దగ్గర రాసినట్లయితే చక్కని ఉపశమనం కలుగుతుందండి. ఇది మన పూర్వీకులు అంటే ఏమనేమంటారు, దీన్ని ఎలా చెప్పాలంటే చక్కగా అంటే వారు ప్రకృతి ఏదైనా ఒక దెబ్బ తగిలి పడిపోయారు అనుకోండి, పరిగెట్టి వెళ్ళి ఏదో ఆకు తెచ్చి దాన్ని దా దాని మీద పిండగానే ఆ రసంతో వాళ్ళకి వెంటనే అది మాడిపోతూ ఉండేదండి. అంటే నా జీవితంలో కూడా జరిగింది ఏంటంటే, కత్తిపేట ఒకసారి నాకు కాళ్ళకు తగలగానే మా చిన్నాన్నగారు పరిగెట్టి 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 వెళ్ళారు. ఎక్కడికి వెళ్ళారా అని అనుకుంటే ఒక తాటి చెట్టు మా కమ్మలో మధ్యలో ఉన్న ఆ పువ్వుని తీసుకొచ్చి నాకు దెబ్బ తగిలిన చోట పెట్టారు. అది వారం రోజుల్లో నయమైపోయింది. అంటే పూర్వపు కాలపు మనుషుల యొక్క వైద్యాలు అవి ఎంత చక్కగా ఉండే మన చుట్టూ ఉన్న కొమ్మలను, చుట్టూ ఉన్న మొక్కలను, వాటి నుంచే వచ్చే ఔషధాలతోనే వారు చక్కగా ఆరోగ్యాన్ని పొందేవారు. అయితే కాలక్రమేపీనా వాటిలో అలా మార్పులు రావటం వల్ల మనందరము కూడా వైద్యాన్ని ఆశ్రయిస్తున్నాము, ఆశ్రయించాలి కూడా, తప్పదు మరి. కానీ మన పూర్వీకులు చేసుకున్నటువంటి ఈ వైద్యాన్ని చక్కగా, అంటే రావి చెట్టు ప్రకృతిలో ఉండే మొక్క యొక్క మేలును మీకు చూపించాలని, ఒక చిన్న అవగాహన కల్పించాలని మీ ముందుకు వీడియో తీసుకొచ్చాను. అయితే దయచేసి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మీ అందరికీ ఒక విషయం చెప్పాలండి, మనం పొద్దు పొద్దున్నే వాకింగ్కి జాగింగ్కి వెళ్ళేటప్పుడు ఎక్కడైనా రావి చెట్టు ఉంటే ఆ చెట్టు దగ్గర ఒక రెండు మూడు నిమిషాలు నిలబడండి. ఎందుకంటే రావి చెట్టు ఎక్కువ మొత్తంలో ఆక్సిజన్ను విడుదల చేస్తుంది. కాబట్టి అది మానవ శ్వాసక్రియకు చాలా అంటే చాలా మంచిది. మీకు అవకాశం ఉంటే రావి చెట్టు దగ్గర కొంత సమయం కూర్చోండి.